హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో బ్లౌజ్ ఏమో ఇలా వస్తుంది, peplumblouse టైప్లో, కానీ సైడ్ ఇలా కట్ కూడా రావాలి. బ్యాక్ నెక్ ఏమో మామూలుగా బ్లౌజ్కి ఎలా అయితే డిజైన్ చేస్తామో బ్యాక్ సైడ్ ఇలా స్కాలప్ డిజైన్తో పాటు కాలర్ రావాలి. పై వైపున బటన్ని కానీ హుక్ని కానీ ప్లేస్ చేయకూడదు. ఫ్రంట్ సైడ్ కూడా ఇలా నెక్ దగ్గర అలాగే ఆర్మ్ హోల్ కరువు దగ్గర ఇలా లేస్తో బ్లౌజ్ అయితే రెడీ చేయాలి. శారీకి మ్యాచ్ అయ్యేలా బ్లౌజ్ క్లాత్ అయితే ప్యూర్ పట్టు క్లాత్ తీసుకున్నారు. మగ్గం వర్క్ లేస్ని కూడా తీసుకున్నారు. ఈ లేస్ అయితే మిషన్తో స్టిచ్ చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. అందువల్ల ఈ పైతానీ బార్డర్లో ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్తో బ్లౌజ్ పీస్ తీసుకున్నారు. లేస్ని ఇలా ఈ శారీకి బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఈ విధంగా తీసుకున్నారు. లేస్ 10 మీటర్లు తీసుకున్నారు. బ్లౌజ్కి పోను, మిగిలిందంతా శారీకి స్టిచ్ చేయడం కోసం. శారీలో బ్లౌజ్ ఉంది, కానీ ఆ బ్లౌజ్తో మనం ఇలా బ్లౌజ్ని డిజైన్ చేయలేం కాబట్టి ఇలా కాంట్రాస్ట్గా బ్లౌజ్ అయితే తీసుకున్నారు. అలాగే హ్యాండ్కి హ్యాంగింగ్స్ లాగా ఇలా మనం హ్యాండ్తో స్టిచ్ చేయడం కోసం ఇలా బీడ్స్ కూడా తీసుకున్నారు. ఇవన్నీ నేను స్టిచ్ చేశాక బ్లౌజ్ రెడీ అయ్యాక ఎలా వచ్చిందో కూడా నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్తో పాటు చూపిస్తాను. చూసారా, బీడ్స్ అయితే సింపుల్గా చిన్నవిగా తీసుకున్నారు, మరీ వెయిట్ లేకుండా. పెద్దవనుకోండి కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి సింపుల్గా వెయిట్ తక్కువతో అలాగే షైనింగ్ కూడా చాలా బాగుంది. ఇలా బ్యాక్ నెక్ని, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా కొంచెం కరువు షేప్ ఉంది కదా, ఇంత కరువు షేప్ వద్దు. ఆల్రెడీ గ్రీన్ కలర్ బ్లౌజ్ని స్టార్టింగ్లో షేర్ చేశాను కదా, ఆ బ్లౌజ్ ఫ్రంట్ నెక్ లాగా మరి డీప్ లేకుండా అలా కావాలన్నారు. పెప్లం బ్లౌజ్కేమో ఇలా క్రింది వైపున యూ షేప్లో ఇలా కరువు షేప్లో స్టిచ్ వేయాలి. పై వైపున లేస్ని స్టిచ్ వేయాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లో మాత్రం ఇక్కడ బ్లౌజ్ లాగా రాకూడదు. ఆల్రెడీ నెక్స్ని నేను ప్లేస్ చేశాను కదా, బ్లౌజ్ లాగానే ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ వస్తుంది. క్రింది వైపున పెప్లం బ్లౌజ్కేమో ఇలా యూ షేప్లో సైడ్ వచ్చేసి కట్ కూడా కావాలి. ఆ విధంగా బ్లౌజ్ని డిజైన్ చేయాలి. ఈ బ్లౌజ్ని డిజైన్ చేయడం కోసం బాడీ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. ఇంతవరకు క్లయింట్కి బ్లౌజే లేదు, అందువల్ల బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేస్తున్నాను కాబట్టి బాడీ మెజర్మెంట్స్ ఒకసారి నోట్ చేసుకోండి. పెద్ద సైజ్ బ్లౌజ్ కొంచెం బొద్దుగా ఉంటారు, అందువల్ల తనకి పొట్ట దగ్గర స్కిన్ కనిపించకుండా ఇలా peplumblouse టైప్లో డిజైన్ చేయించుకున్నారు. పెప్లం బ్లౌజే కానీ మామూలు బ్లౌజ్ లాగా పై వైపున వస్తుందన్నమాట. ఈ బ్లౌజ్ని డిజైన్ చేయడం కోసం బ్యాక్ ఓపెన్ బ్లౌజ్, అందువల్ల ఓపెన్స్ నా వైపు, ఫోల్డింగ్ అటువైపు ఉండేలా ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా రెండు వైపులా క్లాత్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ వస్తుంది కదా, అందువల్ల ఇక్కడ లైన్స్ని డ్రా చేసేటప్పుడు ఇలా ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా హుక్స్ పట్టీకి కాజా పట్టీకి కూడా ఖర్చుతో సహా ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనకి కరెక్ట్గా కోరాస్ ఉన్నాయి కదా, ఈ కోరాస్ దగ్గర క్లాత్ అనేది హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఉంటుంది. క్రింది వైపున కూడా క్లాత్కి ఎర్రర్స్ రాకుండా ఇలా ఎల్ షేప్లో నీట్గా లైన్స్ని డ్రా చేసుకొని కట్ చేసుకున్నాం అనుకోండి, ఈ క్లాత్లో ఉన్న ఎర్రర్స్ అనేది ఈజీగా అవాయిడ్ చేసేయచ్చు. ఎన్ని వాషెస్ అయినా బ్లౌజ్ కొంచెం లాగినట్టుగా పైకి వెళ్ళడం ఇలాంటి డిఫెక్ట్స్ అనేది అస్సలు ఉండవు.
ఇలా నీట్గా ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకొని ఇక్కడ బ్లౌజ్ పొడవు మామూలుగా బ్లౌజ్ పొడవు ఎంత అయితే ఉందో అంత పొడవు తీసుకోవాలి. పెప్లం కోసం క్రింది వైపున క్లాత్ని మళ్ళీ యాడ్ చేసుకుందాము. ఇక్కడ బ్లౌజ్ పొడవు ఆల్రెడీ నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు నోట్ చేసుకున్నాను. బ్లౌజ్ పొడవు 15 ఇంచెస్, క్రింది వైపున పెప్లం కోసం 5 ఇంచెస్ క్లాత్ రావాలి. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా, టోటల్గా 16 ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా 16 ఇంచెస్కి ఇంకో దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా వాల్యుబుల్ టిప్స్ ఇస్తాను. డిజైనర్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు తప్పకుండా ఈ టిప్స్ని అయితే పాటించాలి. మీకు వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు 17 ఇంచెస్ ఉంది. 17 ఇంచెస్లో సగం 8.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. అంటే పై వైపున కాలర్ వస్తుంది, ఎందుకంటే పైన బటన్ని ప్లేస్ చేస్తాను అంటే బటన్ వద్దు అన్నారు. అందువల్ల కాలర్తో ఈ క్రింది వైపున ఓవర్లాప్ డిజైన్ వేస్ట్ అనేది కాలర్లోకి వెళ్ళిపోవాలి. ఆ విధంగా బ్లౌజ్ని డిజైన్ చేయాలి. ఫ్రంట్ సైడ్ మాత్రం కాలర్ రాకూడదు, బ్యాక్ సైడ్ మాత్రమే కాలర్ వస్తుంది. ఫ్రంట్ సైడ్ మామూలు డీప్ నెక్ వస్తుంది. అందువల్ల ఫుల్ షోల్డర్ 8.5 ఇంచెస్కి తీసుకున్నాను. షోల్డర్ స్టిప్ వచ్చేసి 4.5 ఇంచెస్ తీసుకున్నాను. నెక్ కోసం 3 ఇంచెస్ తీసుకున్నాను. మిగతా ఖర్చులు పోను టోటల్గా 8.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ కాలర్ వస్తుంది కాబట్టి మీరు ఇలా కొంచెం కరువు షేప్తో ఒక 3/4 ఇంచు వరకు తీసుకోవచ్చు. బ్యాక్ సైడ్ మాత్రమే కాలర్ని ప్లేస్ చేస్తాము అంటే ఇలా క్రింది వైపున 3/4 ఇంచు వరకు కట్ చేయండి. నేనైతే హాల్టర్ నెక్ని ప్లేస్ చేస్తున్నాను కాబట్టి పై వైపున కొంచెం కూడా కట్ చేయకూడదు. హాల్టర్ నెక్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని మాత్రం మామూలుగా మనం ఎలా అయితే కట్ చేస్తామో అలానే కట్ చేయాలి. హాల్టర్ నెక్ని కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో మాత్రమే చేంజెస్ ఉంటాయి. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఆల్రెడీ చెప్పారు క్లయింట్, 13 ఇంచెస్ వరకు కావాలన్నారు. ఇక్కడ నేనైతే కట్ చేయను, మీకు ఓన్లీ డ్రా చేసి చూపిస్తున్నాను. అంటే క్రింది వైపున క్లాత్ వచ్చేసి 2.5 లేదా 3 ఇంచెస్ మాత్రమే ఉండాలి. ఎందుకంటే క్రింది వైపున మనకి పెప్లం క్లాత్ వస్తుంది కాబట్టి ఈ బ్లౌజ్కి వచ్చేసి 3 ఇంచెస్ కానీ 2.75 ఇంచెస్ ఉంటే చాలని చెప్పారు. కరెక్ట్గా 3 ఇంచెస్ వచ్చేలా ఇలా ప్లేస్ చేశాను. అలాగే బాడీ మీద మెజర్మెంట్ తీసుకునేటప్పుడు ఎంత బ్రాడ్ కావాలి అనేది కూడా చెక్ చేసుకున్నాను. ఈ క్లయింట్కి 9 ఇంచెస్ వరకు బ్యాక్ సైడ్ బ్రాడ్ కావాలి, ఎందుకంటే మనకి ఈ చంక దగ్గర ఓపెన్ అయితే ఫ్రంట్ సైడ్ కనిపిస్తుంది కాబట్టి అంత ఓపెన్ లేకుండా బాడీ మీద మెజర్మెంట్ తీసుకున్నప్పుడు కరెక్ట్గా ఈ బ్రాడ్ అనేది ఈ సైడ్ వరకు వచ్చేలా ప్లేస్ చేస్తున్నాను. అందువల్ల 4.5 ఇంచెస్ అంటే 9 ఇంచెస్లో సగం 4.5 ఇంచెస్ వచ్చేలా ఇలా బ్రాడ్ని అయితే మార్క్ చేస్తున్నాను. మనకి ఆల్రెడీ పిక్ని షేర్ చేశాను కదా, వి షేప్లో వస్తుంది నెక్ ఏమో, ఆ వి షేప్లో స్కాలప్స్ వస్తాయి.
అందువల్ల ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి 4.5 ఇంచెస్ వచ్చేలా మార్క్ చేస్తున్నాను. క్రింది వైపున వి షేప్లో కట్ వచ్చేసి అక్కడ స్కాలప్స్ వస్తాయి. స్టిచ్ చేసేటప్పుడు ఇలాంటి డిజైనర్ బ్లౌజ్కి ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ నేను స్కాలప్స్ని స్టిచ్ వేయను, ఓన్లీ వి షేప్లో స్టిచ్ వేసి పై వైపున లేస్ని ప్లేస్ చేసేస్తాను. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి 4.5 ఇంచెస్ వచ్చేలా మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే బ్రాడ్ ఎక్కువ కావాలన్నారు. ఆల్రెడీ పిక్ చూపించాను కదా, సేమ్ అలా బ్రాడ్ కావాలన్నారు. క్రింది వైపున బ్రాడ్ వచ్చేసి మరీ చంక దగ్గరికి లేకుండా, అంటే ఫ్రంట్ సైడ్ మనకి కనిపించకుండా ఈ బ్రాడ్ అనేది కరెక్ట్గా బ్యాక్ పార్ట్ వరకే ఉండాలి, ఫ్రంట్ సైడ్కి రాకూడదు. అలా బ్రాడ్ని డిజైన్ చేస్తున్నాను. ఇక్కడ స్కాలప్స్ వచ్చేసి ఇలా వస్తాయి. ఈ స్కాలప్స్ ప్లేస్లో నేను లేస్ని ప్లేస్ చేస్తాను. ఇక్కడ నెక్ని అస్సలు కట్ చేయకూడదు, ఓన్లీ స్టిచ్చింగ్లో మాత్రమే ఎలా డిజైన్ చేయాలి అనేది చెప్తాను. మనకి ఇక్కడ ఫుల్ షోల్డర్ 8.5 ఇంచెస్ కదా, చంక డౌన్ వచ్చేసి 1 ఇంచు తగ్గించేసి 7.5 లేదా 7.75 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. మనకి ఆర్మ్ హోల్ లూజ్ 10 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. అందువల్ల చంక డౌన్ వచ్చేసి 7.75 లేదా 8 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకొని షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి కరెక్ట్గా ఇలా ఫస్ట్ మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి నా వైపుకి మార్క్ చేసుకోవాలి. పై వైపున షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్, అలాగే క్రింది వైపున మనకి ఆర్మ్ హోల్ డౌన్ ఉంది కదా, అక్కడికి ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఈ మూడు ప్లేసెస్లో ఇలా డ్రా చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి షోల్డర్ దగ్గర ఇలా ఒక హాఫ్ ఇంచ్కి డౌన్కి మార్క్ చేసి కట్ చేసేయాలి. అప్పుడే ఇలా ఫుల్ షోల్డర్ బ్లౌజ్ ఉన్నప్పుడు ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. కర్వ్ షేప్ని మెజర్ చేయడానికి ముందు చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను, కరెక్ట్గా నాలుగో భాగం తీసుకోవాలి. ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ వచ్చేసి 43 ఇంచెస్ ఉంది. 43 ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. మీరు టేప్తో అయినా ఇలా ఫోల్డ్ చేసుకోండి లేదా క్యాలిక్యులేట్ అయినా చేసుకోండి. 43 ఇంచెస్లో నాలుగో భాగం 10.75 ఇంచెస్కి ఇక్కడ వరకు మార్క్ చేసుకొని బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు లూజింగ్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే బాడీ మీద మనం మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు మరీ టైట్గా పట్టినట్టు ఉండకూడదు కాబట్టి ఇక్కడ లూజింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ కానీ బస్ట్ హెవీగా ఉంటే 3/4 ఇంచ్ వరకు లూజింగ్ ఇవ్వాలి. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. క్లయింట్కి పొట్ట దగ్గర కాస్త ఫ్యాట్ అనేది ఎక్కువ ఉందన్నమాట. బ్లౌజ్ లాగా టైట్గా వేసుకోలేరు కదా, peplumblouse కాబట్టి తన నడుం లూజ్ కంటే కొంచెం లూజింగ్ కూడా ఇచ్చేసి డాట్స్ కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఒక 2 ఇంచెస్ తీసుకున్నాను.
పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ 10 ఇంచెస్ కరెక్ట్గా 10 ఇంచెస్కి మ్యాచ్ అయిపోయింది. సపోజ్ ఈ ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ కాలేదు అంటే ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా 10 ఇంచెస్కి మ్యాచ్ అయింది ఫ్రెండ్స్. దగ్గరికి కూడా జూమ్ చేసి చూపించాను కదా. అలాగే ఇక్కడ నెక్ దగ్గర అస్సలు కట్ చేయొద్దు. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం. ఎందుకంటే ఇక్కడ కాలర్ వస్తుంది కాబట్టి నెక్ దగ్గర అస్సలు కట్ చేయొద్దు. కాలర్తో పాటు మనకి క్రింది వైపున స్కాలప్ డిజైన్ అనేది కాలర్లోకి వెళ్ళిపోవాలి. అలాగే ఇక్కడ డాట్స్ని మార్క్ చేసేటప్పుడు బ్యాక్ నెక్ డీప్ కంటే 1 లేదా 3/4 ఇంచి క్రిందికి డాట్ని స్టిచ్ వేసుకోవాలి. బ్లౌజ్ అనేది ఇలా నడుం దగ్గర మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా కట్ చేసేయండి. బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా బాగుంది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఈ కర్వ్ షేప్ కూడా నీట్గా వచ్చేలా ఇలా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేయడం కోసం ఫ్రంట్ సైడ్ ప్రిన్సెస్ కట్ వస్తుంది. పై వైపున హాల్టర్ నెక్తో బ్లౌజ్ని డిజైన్ చేస్తున్నాను. halterneck వచ్చినప్పుడు ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ హాల్టర్ నెక్ని కట్ చేసేటప్పుడు ఫస్ట్ మనం పేపర్ మీద కట్ చేసుకుంటే ప్రిన్సెస్ కట్తో పాటు halterneck కూడా చాలా నీట్గా రెడీ అవుతుంది. మామూలుగా princess cut blouse front part ఇలా బస్ట్ హెవీగా ఉన్నప్పుడు పేపర్ మీద కట్ చేస్తే మనకి ప్రిన్సెస్ కట్ దగ్గర మనం స్టిచ్ చేసేటప్పుడు వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కప్ షేప్ నీట్గా రావాలి అంటే ఇలా పేపర్ మీద కట్ చేసి పేపర్ని బేస్ చేసి మనం ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేస్తే చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ halterneck కోసం పై వైపుకి ఒక 5 ఇంచెస్, నా వైపుకి ఒక 3 లేదా 3.5 ఇంచెస్ దగ్గర నెక్ విడ్త్ని మార్క్ చేశాను కదా, సేమ్ అదే నెక్ విడ్త్కి పై వైపుకి 5 ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి 7 లేదా 7.5 ఇంచెస్ వరకు కావాలన్నారు. అందువల్ల ఇక్కడ నెక్ వెడల్పు 3 లేదా 3.25 ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని నెక్ డీప్ ఎంత అయితే ఉందో అంతవరకు మార్క్ చేసుకోవాలి. ఈ క్లయింట్ వచ్చేసి మరీ చెస్ట్ మీదికి ఫ్రంట్ నెక్ డీప్ అనేది రాకుండా కొంచెం పై వైపుకి కరువు షేప్ కూడా ఎక్కువ లేకుండా, నేను ఆల్రెడీ పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ అలా రావాలన్నారు. నెక్ వెడల్పు ఎలా అయితే ఉందో సేమ్ అలా మార్క్ చేస్తున్నాను. కానీ ఇక్కడ నెక్ని అసలు కట్ చేయను. స్టిచ్ చేసేటప్పుడు క్లియర్గా మనం నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 7.75 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నెక్ బ్రాడ్ కూడా ఎక్కువ కావాలన్నారు, అదే బ్రాడ్తోనే నేను డిజైన్ చేస్తాను. నెక్స్ట్ షోల్డర్ నుంచి బస్ట్ ఎక్కడైతే ఎత్తుగా ఉంటుందో అంతవరకు తీసుకునే పాయింట్నే అపెక్స్ పాయింట్ అంటారు. మన ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు అపెక్స్ పాయింట్ చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ చెస్ట్ దగ్గర నుంచి రెండో చెస్ట్ వరకు ఎంత దూరం అయితే ఉందో ఆ మెజర్మెంట్ను కూడా తీసుకోవాలి. అలా తీసుకుంటేనే ఈ చెస్ట్ నుంచి ఆ చెస్ట్కి మనం తీసుకునే గ్యాప్ అనేది కరెక్ట్గా రావడం వల్ల ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా ఉంటుంది.
ఇక్కడ వెడల్పు కూడా 4 లేదా 4.25 ఇంచెస్ వరకు కావాలన్నారు. అందువల్ల ఈ నెక్ షేప్ను కూడా డ్రా చేసి చూపిస్తున్నాను, కానీ కట్ చేయను. ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకొని క్రింది వైపున 1 లేదా 1.5 ఇంచెస్ వరకు ఇలా డ్రా చేసి ఈ కర్వ్ షేప్ ఇలా కొంచెం నీట్గా, మరీ ఎక్కువ కర్వ్ లేకుండా, అంటే చెస్ట్ మీదికి కర్వ్ షేప్ రాకుండా కొంచెం పై వైపుకి కర్వ్ షేప్ వచ్చేలా ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. మీరు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు షోల్డర్ నుంచి మనకి చెస్ట్ ఎక్కడైతే ఎత్తుగా ఉంటుందో అంతవరకు మెజర్మెంట్ తీసుకోవాలి. ఒక చెస్ట్ నుంచి రెండో చెస్ట్కి మధ్యలో ఎంత గ్యాప్ అయితే ఉంటుందో ఆ గ్యాప్ను కూడా తీసుకోవాలి. ఈ వైపున షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి ఇక్కడ అపెక్స్ పాయింట్ 11.5 ఇంచెస్ ఉంది. అలాగే చెస్ట్ నుంచి ఇంకొక చెస్ట్ వరకు గ్యాప్ వచ్చేసి 8.5 ఇంచెస్ ఉంది. అందువల్ల నా వైపు నుంచి 4.25 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. కరెక్ట్గా ఇలా 4.25 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇదే అపెక్స్ పాయింట్. షోల్డర్ దగ్గర నుంచి బస్ట్ ఎక్కడైతే ఎత్తుగా ఉంటుందో అంతవరకు, అలాగే రెండు చెస్ట్లకు మధ్యలో గ్యాప్ ఎంతైతే ఉంటుందో ఆ గ్యాప్ని ఇలా నోట్ చేసుకోవాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఎందుకు మార్క్ చేస్తున్నారో అంటున్నారు. ఇలా మార్క్ చేయడం వలన ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర ఈ చెస్ట్కి గ్యాప్ ఉంటుంది చూసారా, ఆ గ్యాప్ దగ్గర లూజ్ అనేది రాకుండా నడుం దగ్గర కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అక్కడ కూడా కరెక్ట్గా గ్యాప్ ఇవ్వకుండా లైన్ని మార్క్ చేసి కట్ చేశారనుకోండి, పై వైపున చెస్ట్ దగ్గర మనకి వెడల్పు రావాలి, నడుం దగ్గర వెడల్పు రాకూడదు. అందువల్ల ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసేయాలి. ఇలా తగ్గించడం వలన ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. బస్ట్ హెవీగా ఉండడం వలన ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పు వచ్చేసి 3 ఇంచెస్కి మార్క్ చేశాను. అలాగే కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఇలా డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ పర్ఫెక్ట్గా రావాలి. చంక దగ్గర లూజ్ రాకుండా ఒక 3/4 ఇంచు వరకు ఇలా క్రాస్గా మార్క్ చేసి కట్ చేసేయాలి. అలాగే నడుం లూజ్ ఎంతవైతే ఉందో మార్క్ చేసుకొని నాలుగో భాగానికి క్రింది వైపున ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర ఇక్కడ మీరు డాట్ని స్టిచ్ వేయాలి అంటే క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ని తీసుకోండి. ఎందుకంటే పేపర్ మీద కట్ చేసేటప్పుడు క్రింది వైపున 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. మీరు డాట్ని స్టిచ్ వేసుకోవాలి అంటేనే క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకోండి. అంటే ఎక్స్ట్రా ఈ పేపర్ మీద 1 ఇంచ్ మార్క్ చేశాను కదా అక్కడ అనమాట. మీకు డాట్ వద్దు అంటే క్రింది వైపున మార్క్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా బస్ట్ హెవీగా ఉన్నప్పుడు మీరు ఇలా క్రింది వైపున ఎక్స్ట్రా తీసుకుంటేనే డాట్లోకి క్లాత్ అనేది వెళ్తుంది. స్ట్రైట్ కట్ కదా, అందువల్ల ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ రావాలి అంటే క్రింది వైపున ఖచ్చితంగా ఎక్స్ట్రా అయితే తీసుకోవాలి. ఫ్రంట్ సైడ్ అయితే నేను డాట్ని స్టిచ్ చేయట్లేదు, కానీ సైడ్ జాయింట్ వైపు డాట్ని స్టిచ్ చేస్తున్నాను. అందువల్ల మార్క్ చేసుకున్న విధంగా ఇలా కట్ చేసి మనం క్లాత్ మీద కట్ చేసేటప్పుడు ఎక్కడెక్కడైతే ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేయాలో అలా నీట్గా కట్ చేసేయండి.
ప్రిన్సెస్ కట్ షేప్ నీట్గా రావాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోండి. చంక దగ్గర హాఫ్ ఇంచ్ తీసేసాము. అలాగే నెక్ దగ్గర మాత్రం కట్ చేయొద్దు. మనకి స్టిచ్ చేసేటప్పుడు ఈ నెక్ దగ్గర పేపర్ క్యాన్వాస్తో డిజైన్ చేస్తాం కాబట్టి అస్సలు కట్ చేయొద్దు. పేపర్ని నీట్గా కట్ చేసుకున్నాం కదా, ఈ పేపర్ని బేస్ చేసుకొని నెక్స్ట్ లైనింగ్ క్లాత్ మీద ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. చూసారా, ఇలా ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కదా, ఫ్రంట్ పార్ట్ మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసి ఈ రెండు ప్రిన్సెస్ కట్ని మనం యాడ్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఫినిషింగ్ నీట్గా రావాలి. ఫ్రంట్ పార్ట్ కప్ షేప్కి తగినట్టుగా ఇలా నీట్గా మనకి ప్రిన్సెస్ కట్ షేప్ రావాలి అంటే ఈ రెండు క్లోజ్కి ఈ ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ హాల్టర్ నెక్ని డిజైన్ చేస్తున్నాను కాబట్టి నా వైపు నుంచి 1.25 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి నెక్ షేప్ ఎలా అయితే ఉందో ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇవన్నీ మనం పేపర్ క్యాన్వాస్తో ఎలా డిజైన్ చేయాలి అనేది స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను. చూసారా, ఇలా రావాలన్నమాట కటింగ్ అనేది. ఇలా ఈ షేప్లోకి ఈ halterneck అనేది రావాలి. ఇప్పుడే కట్ చేయను, స్టిచ్ చేసేటప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ కర్వ్ షేప్ నీట్గా రావడం కోసం ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా నీట్గా డ్రా చేసుకోండి. ఇలా వస్తుందన్నమాట. అంటే బ్యాక్ సైడ్ ఏమో halterneck వస్తుంది, ఫ్రంట్ సైడ్ ఏమో మామూలు నెక్ వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం మనకి లైనింగ్ క్లాత్ సఫిషియెంట్గా ఉన్నప్పుడు అస్సలు జాయింట్స్ రాకుండా క్లాత్ని ఈ విధంగా అయినా ఫోల్డ్ చేసుకోండి, లేదా బుక్ని ఫోల్డ్ చేసినట్టుగా ఫోల్డ్ చేసుకోండి. నేనైతే కోరాస్ క్రింది వైపున ఓపెన్స్ ఉన్నాయి, నా వైపునంతా 4 ఫోల్డింగ్ ఉంది. నాకు ఎడమ చేతి వైపు 2 ఫోల్డింగ్స్ ఉన్నాయి, నాకు ఆపోజిట్లో 4 ఓపెన్స్ ఉన్నాయి. ఆ విధంగా క్లాత్ని ప్లేస్ చేసుకున్నాను. కోరాస్ దగ్గర క్లాత్ కొంచెం హెచ్చు తగ్గులు ఉంటుంది కాబట్టి నీట్గా ఎల్ స్కేల్ హెల్ప్తో లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు మరీ ఎక్కువ వద్దన్నాను, ఎందుకంటే మనకి కట్ వర్క్ లేస్ వస్తుంది. లేస్ క్రింద బీడ్స్ని స్టిచ్ వేసుకోవాలి. మనకి ఈ ఫోల్డింగ్ దగ్గర ఈ కట్ వర్క్ లేస్, ఈ బీడ్స్ గుచ్చుకుంటాయి కాబట్టి హ్యాండ్ లెంత్ 11 ఇంచెస్ వరకు ఉంది, అంత లెంత్ వద్దని చెప్పాను. ఎందుకంటే ఈ బీడ్స్ కట్ వర్క్ లేస్ అనేది ఫోల్డింగ్ దగ్గర గుచ్చుకోకుండా ఉంటుంది అని హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ తీసుకోమన్నాను. ఎందుకంటే క్రింది వైపున మనకి లేస్ వస్తుంది, లేస్కి క్రింది వైపున బీడ్స్ని స్టిచ్ చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా మనకి 10.75 11 ఇంచెస్ వరకు వచ్చేస్తుంది. అందువల్ల హ్యాండ్ లెంత్ 10 ఇంచెస్ తీసుకున్నాను. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా, టోటల్గా 11 ఇంచెస్కి హ్యాండ్ పొడవు అయితే తీసుకున్నాను. బాగా బొద్దుగా ఉంటారు కాబట్టి, అలాగే చెస్ట్ లూజ్ కూడా 44 ఇంచెస్ వరకు ఉంది. అందువల్ల హ్యాండ్ డౌన్ వచ్చేసి 4 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని కరెక్ట్గా రెండో భాగం తీసుకోవాలి.
మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఎక్స్ట్రాగా 2 ఇంచెస్కి మార్క్ చేశాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5 ఇంచెస్ ఉంది. ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. మనకి ఆర్మ్ హోల్ లూజ్ 10 ఇంచెస్ కదా బ్యాక్ పార్ట్లో, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 9.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ నుంచి ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ 9.75 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ పావు ఇంచు తగ్గించడం వలన మనం సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి అంటే ఇక్కడ పావు ఇంచు తగ్గించేస్తే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకున్న తర్వాత లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఒకవేళ ఇలా బొద్దుగా ఉన్నప్పుడు బైసెప్ దగ్గర కూడా లూజ్ తీసుకోండి. లూజ్ తీసుకోవడం వల్ల బొద్దుగా ఉన్న వాళ్ళకి హ్యాండ్ దగ్గర టైట్ అవ్వకుండా లూజ్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా వచ్చేలా షోల్డర్ దగ్గర నుంచి అంటే పై వైపున హ్యాండ్ పొడవు ఉంది కదా అక్కడ నుంచి 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని బైసెప్ దగ్గర లూజుకి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని అటువైపుకి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. బైసెప్ దగ్గర ఎక్కువ ఫ్యాట్ ఉందనుకోండి, నా కుడి చేతి వైపుకి కొంచెం కర్వ్ షేప్లో స్టిచ్ వేసుకోవాలి. బైసెప్ దగ్గర అంత ఫ్యాట్ లేదు అంటే ఎడమ చేతి వైపుకి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకుంటే సైడ్ జాయింట్ దగ్గర నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్కి లోతుని మార్క్ చేయడం కోసం ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకొని ఇలా మధ్యలో మార్క్ చేసుకొని బొద్దుగా ఉన్నారు బస్ట్ హెవీగా ఉండడం వల్ల 3/4 ఇంచు వరకు లోతుని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా చాలా నీట్గా హ్యాండ్ అయితే రెడీ అవుతుంది. మార్క్ చేసుకున్న విధంగా లోతుని ఇలా కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. ఇలా టక్స్ని మార్క్ చేయడం వల్ల ఫ్రంట్ పార్ట్లో లోతుని కట్ చేసాము అని తెలుస్తుంది. ఇలా లైనింగ్ క్లాత్ని అంతా కట్ చేశాను కదా, బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, అలాగే హ్యాండ్స్ పార్ట్ని. పెప్లం బ్లౌజ్కి క్రింది వైపున 5 ఇంచెస్ క్లాత్ వస్తుంది. స్టిచ్ చేసేటప్పుడు ఆ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలి, ఎలా యాడ్ చేయాలి, ఇవన్నీ క్లియర్గా చెప్తాను. ఓన్లీ ఇక్కడ బ్లౌజ్ని మాత్రమే కట్ చేశాను. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని మనం స్టిచ్ చేసి రెడీ చేశాక క్రింది వైపున ఈ పెప్లం క్లాత్ని ఎలా యాడ్ చేసుకోవాలి కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగే బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి పెప్లం దగ్గర కూడా బ్యాక్ సైడ్ ఓపెన్ వస్తుంది, సైడ్స్ కట్స్ వస్తాయి. ఫ్రంట్ సైడ్ కూడా ఇలా అంబ్రిల్లా షేప్లో కట్స్ వస్తాయి అన్నమాట. ఫ్రంట్ పార్ట్ అంతా లేస్తో డిజైన్ చేయాలి. ఈ లేస్ వచ్చేసి మగ్గం వర్క్ లేస్ కాబట్టి మిషన్తో స్టిచ్ చేయడం కొంచెం కష్టమే. కొన్ని దగ్గరలో అంటే మిషన్ మనకి స్టిచ్ వేయలేము, అలాంటి ప్లేసెస్లో అక్కడక్కడ హ్యాండ్తో స్టిచ్ చేయాల్సి ఉంటుంది. ఆ ఒరిజినల్ క్లాత్ని అయితే కట్ చేశాను కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్కి నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఫిట్టింగ్ ఎలా వచ్చిందో కూడా పిక్స్ని అయితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.